నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి ఉత్తరాంధ్రలో కీలకమైన నియోజకవర్గం పాతపట్నంలో ఈసారి గెలిచేదెవరు అనే ఉత్కంఠ నెలకొంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో TDP ఒక్కసారి కూడా గెలవని నియోజకవర్గాల్లో పాతపట్నం ఒకటి. 2014లో శత్రుచర్ల విజయరామరాజు, 2019లో కలమంట వెంకటరమణమూర్తి పాతపట్నంలో పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఈసారి ఎలాగైనా పాతపట్నంలో పాగా వేయాలని పావులు కదుపుతున్న TDP కొత్త అభ్యర్థిని బరిలోకి దింపింది. మామిడి గోవిందరావుకు TDP టికెట్ ఇచ్చింది. ఇక హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన వైసీపీ మరోసారి రెడ్డి శాంతిని బరిలో దింపింది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో 16 సార్లు ఎన్నికలు జరిగితే 8 సార్లు Congress విజయం సాధించగా 5 సార్లు TDP నుంచి పోటీ చేసిన అభ్యర్థులు విజయం సాధించారు. వైసీపీ 2 సార్లు, ఇండిపెండెంట్ ఒకసారి గెలుపొందారు. లక్ష్మీపార్వతి కూడా ఇక్కడ ఒకసారి విజయాన్ని దక్కించుకున్నారు. 1996లో జరిగిన ఉప ఎన్నికల్లో పాతపట్నం నుంచి TDP తరపున లక్ష్మీపార్వతి గెలుపొందారు. ఈ నియోజకవర్గంలో మొత్తం 2,36,155 మంది ఓటర్లు ఉన్నారు. ఎక్కువగా తూర్పు కాపు ఓటర్లు ఉన్నారు. దీంతో ప్రతి ఎన్నికల్లో ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకే పార్టీ టికెట్లు కేటాయిస్తున్నాయి. కొత్తూరు, పాతపట్నం, హిరమండలం, ఎల్ఎన్పేట మండలాల్లో అధికంగా కాపులు, మెలియపుట్టిలోని ఎస్టీలు ఎక్కువగా ఉన్నారు. కాపులే అభ్యర్థులు గెలుపోటలను నిర్ణయిస్తున్నారు. ఈసారి పాతపట్నంలో వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. గత 2 ఎన్నికల్లోనూ వైసీపీనే గెలిచినప్పటికీ అభివృద్ధి చేయలేదనే ఆగ్రహంతో ప్రజలున్నారు. వంశధార రిజర్వాయర్ నిర్మాణంలో నష్టపోయిన వారికి న్యాయం చేస్తామని చెప్పిన జగన్ 5 ఏళ్లైనా వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదంటున్నారు. మెలియాపుట్టిలోని మహిళా జూనియర్ కళాశాల, పెదమడి కేంద్రంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పాతపట్నం నియోజకవర్గంలో పలు గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో సిమెంటు తారు రోడ్లు వేస్తామన్న హామీలు నెరవేరలేదు. కడగండి రిజర్వాయర్ నుంచి ఎల్ఎన్పేట మండలానికి కాలువ నిర్మిస్తామని రెడ్డి శాంతి హామీ ఇచ్చారు. కాలువ నిర్మాణం పనులు ఇంతవరకు ప్రారంభం కాలేదు. రహదారుల పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. ఎమ్మెల్యే పేరుతో అనుచరులు పెద్ద ఎత్తున దందాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఎమ్మెల్యే ఎవరిని కలవరనే విమర్శలు సైతం ఉన్నాయి.
ఈ పరిణామాలను TDP క్యాష్ చేసుకుంటుంది. స్థానికుడైన యువనేత TDP అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అసంతృప్తులను బుజ్జగించి తనతో కలిసి వచ్చేలా చేయడంలో సక్సెస్ అయ్యారు. గతంలో TDP నుంచి వైసీపీలో చేరిన నేతలంతా తిరిగి సొంత గూటికి చేరుతున్నారు. పాతపట్నంలో ఈసారి TDP జెండా ఎగరవేస్తామంటున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తు తన విజయానికి కలిసి వస్తుందని ధీమాతో ఉన్నారు గోవిందరావు. పాతపట్నంలో వైసీపీ హ్యాట్రిక్ విజయానికి గోవిందరావు గండి కొడతారా లేదా చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.